గ్రామీణ ప్రాంతాల్లో నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ఇన్నోవేషన్ సెల్ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం సైతం నూతన ఆవిష్కరణల దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ నారాయణరెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా ఆవిష్కర్తలు ఆగస్టు మూడులోగా నూతన ఆవిష్కరణలకు సంబంధించిన చిత్రాలు, వీడియోలను పంపించాలని కోరారు.
గ్రామీణ ప్రాంత ఆవిష్కర్తలకు సాధికారత కల్పించడంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ఇన్నోవేషన్ సెల్ ఆధ్వర్యంలో రూపొందించిన ఇంటింటా ఇన్నోవేషన్ గోడపత్రికను జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాలలో నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ఇన్నోవేషన్ సెల్ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం సైతం నూతన ఆవిష్కరణల దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు తెలిపారు. ఇందులో భాగంగా ఆవిష్కర్తలు ఆగస్టు మూడులోగా నూతన ఆవిష్కరణలకు సంబంధించిన చిత్రాలు, వీడియోలను cell phone number nine one double zero six seven eight five four three నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించాలని ఆయన కోరారు. ఆవిష్కర్త పేరు, వయస్సు, ఫోటో, వృత్తి, గ్రామం, మండలం, జిల్లా, ఆవిష్కరణ పేరు, ఆవిష్కరణకు సంబంధించిన వివరణ వంద పదాలతో రాసి పంపించాలని, అలాగే ఆవిష్కరణకు సంబంధించిన నాలుగు ఫోటోలను, రెండు నిమిషాల వీడియోను పైన పేర్కొన్న సెల్ ఫోన్ నెంబర్కు స్కాన్ చేసి అప్లై చేయాలని ఆయన వెల్లడించారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా రెవెన్యూ అధికారి D Rajalakshmi, special collector Nataraj, D P O Murali, ఇంటింటా ఇన్నోవేషన్ నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ మాలోతు అఖిల్ తదితరులు పాల్గొన్నారు.